ఈరోజు ఏం చేద్దాం?
ఇంకో మేక కాళ్ళు పాయ.
ఓహో.
దీంతో గ్రేవీలా చేస్తాను.
ఓకే.
సూపు కాదు, ఇగురు కాదు, కొంచెం పలచగా చేస్తాను.
ఓహో.
ఇందులో కొంచెం పసుపు,
ఆ, ఓకే.
కొద్దిగా సాల్టు బాగా కలిపి.
అయితే ఈరోజు చేసే ముందు ఒక మాట చెప్పేద్దాం మన వ్యూవర్స్కి. అంటే ఇప్పుడు చిన్నపిల్లల స్టూడెంట్స్ ఎవరు ఉంటే వాళ్ళకి తెలియాలి కదా.
చెప్పండి.
ఇదే రోజు మే 22 అంటే మనం వీడియో చేస్తున్న రోజు అనుకోవాలి. మనం పెట్టేటప్పటికి అదే ఆ డేటే పడుతుంది కాబట్టి ఇంకో రోజు అనుకోకుంటున్నా. మే 22ని మొట్టమొదటి ఇండియాలో సామాజిక మత సంస్కరణ ఉద్యమాలను ప్రారంభించారు. ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్. ఆయన ఇదే రోజు జన్మించాడనమాట 1772లో. ఆయన పరమపదించారు 1833లో అనమాట. సెప్టెంబర్ 27వ తారీఖుని పరమపదించారనమాట. పుట్టింది 22 మే 1772లో అనమాట. ఇది ఇటువంటి విషయాలు చిన్నపిల్లలు కొంచెం తెలుసుకుంటే ఏ ఎగ్జామ్లో ఏమైనా పడవచ్చు. హిస్టరీ విషయం కదా, అందుకోసమని.
అవును.
ఇప్పుడు మనం ప్రారంభిద్దాం. సరే.
కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసి ఉంచాను.
ఓకే.
ఇప్పుడు ఈ టమాటా చిన్న ముక్కలు తరగాలి. ఆ తర్వాత స్టవ్ అంటించి ఒక స్టవ్ అంటించాను. ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. జీలకర్ర వేస్తున్నాను. కొంచెం మిరియాల పొడి గుండ చేశాను. హోల్ గరం మసాలా, చెక్క, ఇలైచి మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, బిర్యానీ ఆకు, పెద్ద సైజు ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసి ఉంచాను, అది వేస్తున్నాను. పచ్చిమిర్చి చీలికలు చేసి వేస్తున్నాను. బాగా కలపాలి.
కట్ చేసినా.
పెద్ద సైజు టమాటా చిన్న ముక్కలుగా తరిగేసి ఉంచుతున్నాను. ఇది బాగా ఏగాలి. కొంచెం మూత పెడతాను. వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మరి కొంచెం ఏగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, పసరు వాసన పోయేంత వరకు. ఇప్పుడు టమాటా వేయాలి. మూత తీసి చూద్దాం ఎలా ఉందో. పాయా ముక్కలు వేస్తాను. ధనియాల పొడి, కొత్తిమీర వేసేస్తున్నాను. మూత పెట్టాలి. ఇదిగోండి, ఇంకా కొంచెం ఎగరాలండి. ఈ మసాలా అంతా ముక్కకు పట్టాలి. కొంచెం దగ్గర పెడితే అప్పుడు వాటర్ పోస్తాను. చూడండి, ఇదంతా అయిపోయింది, దగ్గరగా అయ్యింది. ముక్కకు బాగా మసాలా పట్టింది. చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ నీళ్లు గోరువెచ్చగా వేడి చేశాను. ఉడుకుతుందో లేదో అని డౌట్. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఇందాక వేసాను కదా ముక్కల్లో, మరి కొంచెం. ఇప్పుడు మూత పెట్టి ఒక 7-8 విజిల్స్ కొట్టించాలి. ఇదిగోండి ఉడికిపోయింది, చూసారా? కొత్తిమీర వేసేస్తున్నాను. ఇదిగోండి పాయ. మీరు కావాలంటే గ్రేవీ ఉంచుకోవచ్చు, మేము ఇలా చేసుకున్నాము. ఇదిగోండి
కొంచెం గ్రేవీ ఉంది కదా.
ఇదిగోండి పాయ, అదే తలకాయ కాళ్ళు, మేక కాళ్ళు, ఇవి తయారయ్యింది. ఇలా చూడండి, మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి.
మేము ఈ విధంగా చేసాం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog.